బీసీ రిజర్వేషన్ల పేరుతోటి బీజేపీ ఈరోజు నాటకాలాడే పరిస్థితికి వచ్చింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి బీసీ రిజర్వేషన్ బిల్లులకి ఈరోజు చట్టరూపం దాల్చడం కోసం కేంద్రానికి పంపినప్పటికీ దాన్ని తన పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని చట్టం చేయకుండా ఈరోజు హైదరాబాద్లో ధర్నాల పేరుతోటి ప్రజల్ని వంచడం కోసం ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ని ఎండగట్టాలంటే చట్టం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు జరపకపోతే ప్రజల్లో ఎండగట్టడానికి బీజేపీకి ఒక మంచి అవకాశం ఉన్నా దాన్ని ఈరోజు తప్పించుకునే పద్ధతుల్లో రిజర్వేషన్లు అమలు కాకుండా ఈరోజు అడ్డుపడే పద్ధతుల్లో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి బీసీ ప్రతినిధిగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ కానీ, బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ ఈ చట్టాన్ని అమలు జరిపించడం కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలా, లేదా తన బాధ్యతల నుంచి ప్రభుత్వం నుంచి వైదొలిగి ఈ బీజేపీకి రాజీనామా చేయాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద నెపం నెట్టడం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకొని కేంద్రం ఈరోజు దోషిగా నిలబెట్టడం కోసం ప్రభుత్వం ఈ అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలా ఢిల్లీకి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు నిజాం షుగర్ ఫ్యాక్టరీ కానీ, nizamabad cooperative sugar factory కానీ తెరిపించడం కోసం ఎప్పుడు ప్రారంభిస్తారో నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలా. బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ మెట్పల్లి నుంచి బోధన్ దాకా పాదయాత్ర నిర్వహించి ఈరోజు చేతులు దులుపుకుంటా ఉన్నాడు. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటం కోసం కేంద్రం ఈ పరిశ్రమల్ని తెరిపించడానికి ఏం సహకరిస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వాలు రెండు కూడా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాయి. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటి మీద రాబోయే కాలంలో ప్రజలకు వివరించి ఉద్యమాలు నిర్వహించడం కోసం సిపిఎం పార్టీ ఈ రాజకీయ శిక్షణా తరగతుల్ని నిర్వహిస్తూ ఉన్నది. రాబోయే కాలంలో ఈ సమస్యల మీద పోరాటాలని చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.